ట్రైన్ వెళ్ళుతుంది, పట్టాలు లేకపోతే ట్రైన్ వెళ్ళదని. కానీ దీనిలో ఉన్న ప్రమాదం ఏంటనేది మనం ఆలోచించుకోవాలి. ఇంకోటి రెండోది ఏంటంటే అసలు చట్టబద్ధత ఉందా అది ఈ యాక్ట్కి? చట్టబద్ధ రాజ్యాంగ భద్రత ఉందా ఈ యాక్ట్కి లేదా? దారుణమైన విషయం ఏంటంటే, మనకు ఇందాక చాలామంది వక్తలు చెప్పారు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏదన్నా లోపాలుంటే చెప్పండి అన్నారు. నేను వాళ్ళందరినీ ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను, అసలు టైటిల్ అంటే డెఫినేషన్ లేదు దీనిలో. టైటిల్ అనే దానికి డెఫినేషన్ లేదు.
ఎట్లా రాసింది?
మీ ఇన్ఫర్మేషన్ కోసం ఒక్క ప్రొవిజన్ చదివినిపిస్తాను. Title Andhra Pradesh land titling act twenty twenty two, దీనిలో డెఫినేషన్ పార్ట్లోకి వచ్చేసరికి టైటిల్ హోల్డర్ అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేసుకోవాలన్నా, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అప్లై చేసుకోవాలన్నా ఒక వ్యక్తి టైటిల్ హోల్డర్ అప్పటికే అయి ఉండాలి. అప్పటికే అయ్యి ఉన్న అయిపోయిన పెళ్లికి నువ్వు పెళ్లి చేయడం ఏంటి? నేను టైటిల్ హోల్డర్ అయితే నువ్వు పెళ్లి చేయడం ఏంటి? సరే, ఇంకో ఇంకొక లోపభూయిష్టం ఏంటంటే, ప్రతి యాక్ట్ రావడానికి మనం ఒక ప్రయోగం చేసిన, ఒక సైన్స్ స్టూడెంట్ అయితే ప్రయోగం చేసే పరికరాలు, ఉద్దేశాలు, దాన్ని చేసే ప్రొసీజర్లు, దాని యొక్క రిజల్ట్. దీనికి ముందు హైపోథీసిస్ అని ఒకటి ఉండదు, సైన్స్ స్టూడెంట్లకు అర్థం అవుతుంది. పోనీ మనం కేసు చేస్తున్నాం, ఒక కేసు చేస్తాం. ఈ కేసు చేయడానికి మనకు మనకి ఏ ఏ యాక్ట్లు కావాలి?